హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక యూస్ఫుల్ టిప్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క ఆకులుంటే చాలండి, మన వెంట్రుకలు నల్లగా, పొడవుగా, దృఢంగా పెరుగుతాయి. ఇలా చేస్తే మీ తలలో ఒక్క తెల్ల వెంట్రుక కూడా అస్సలకే కనిపించదు. దీనికోసం నేను ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది తమలపాకులని నీట్గా కడిగి తీసుకున్నానండి. తమలపాకులని ఎక్కువగా ఆయుర్వేదిక వైద్యాలలో ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకులలో ప్రత్యేకమైన ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. నేనైతే ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది తమలపాకుల్ని నీట్గా కడిగి ఈ విధంగా రోల్ చేసుకొని మనం సన్న సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని నీళ్ళేమి వేయకుండా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనం ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పేస్ట్ని నేను రెండు బౌల్స్ అయితే తీసుకున్నానండి. ఈ రెండు బౌల్స్లోన కొద్ది కొద్దిగా పేస్ట్ని అయితే వేసేసుకొని ఒక బౌల్లో వచ్చేసి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కొబ్బరి నూనెనైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఆముదము, ఆవాల నూనె వస్తుంది కదండి, ఆవాల నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మరొక బౌల్లో అయితే పేస్ట్ పెట్టుకున్నాం కదండి, అందులో కూడా ఆముదం వేసుకుంటున్నాను అనమాట. తగినంత ఆముదం అయితే వేసేసుకొని ఈ పేస్ట్లో ఈ ఆముదం బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే ఆముదము కొబ్బరి నూనె రెండు మిక్స్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. ఈ ఆముదం వేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి తెల్ల జుట్టు వస్తూ ఉంటుంది కదండి, అప్పుడు మనకి అది నల్లబట్టడానికి ఆముదం చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తలకి ఎలా అప్లై చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇంకొకటి మీకు ఒక డౌట్ అయితే ఉండొచ్చండి, ఈ పేస్ట్ని మనం తలకు అప్లై చేసుకోవడం వల్ల వర్క్ అవుతుందా, తెల్ల జుట్టు నల్లబడుతుందా, హెయిర్ గ్రోత్ ఉంటుందా ఉండదా అనేసి మీకు ఒక డౌట్ అయితే ఉండొచ్చు. ఇదైతే నా ఓన్గా నేను చేస్తున్న వీడియో అయితే కాదండి, నేను గూగుల్లో చూసాను అనమాట. చూసి నేను ట్రై చేసిన తర్వాతనే వీడియో అయితే చేస్తున్నాను. మీకు కావాలంటే గూగుల్లో కూడా ఒకసారి సెర్చ్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే నేను గూగుల్లో సెర్చ్ చేసి చూపిస్తున్నాను చూడండి. తమలపాకుల్లోని పోషకాలు జుట్టు చిట్లడం, పల్చబడటం వంటి సమస్యలను నిరోధిస్తాయి. తమలపాకుల్లోని అధికంగా ఉండే తేమ జుట్టు పొడిబారకుండా రక్షిస్తుంది. తమలపాకుల్లోని విటమిన్ సి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, ఆరోగ్యకరమైన జుట్టును ప్రోత్సహిస్తుంది. ఇలా మన జుట్టుకున్న సమస్యలన్నీ పోవటానికి ఈ తమలపాకులు అయితే చాలా బాగా పనిచేస్తాయి. ఇక్కడైతే ఇచ్చారు చూడండి, తమలపాకులను పేస్ట్ చేసుకొని దానిలో కొబ్బరి నూనె, ఆముదం, కొన్ని చుక్కలు నూనె వేసుకొని పేస్ట్లా చేసుకోండి. ఈ మాస్క్ను మీ తలకు జుట్టుకు అప్లై చేయండి. ఆ తర్వాత ఐదు నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేయండి. ఇది ముప్పై నిమిషాల పాటు ఆరనిచ్చి తల స్నానం చేయండి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే జుట్టు త్వరగా ఎదుగుతుంది. చూసారు కదండి, ఇలా నేను గూగుల్లో చూసి ట్రై చేసిన తర్వాత మీకైతే చేసి చూపిస్తున్నాను. చూడండి, నా హెయిర్ చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదండి నా హెయిర్ ఎంత బ్లాక్గా ఉంది అనేది అయితే. నేనైతే వన్ మంత్ నుండి యూస్ చేస్తున్నానండి. వారానికి రెండు సార్లుగా ఈ పేస్ట్ని తలకు అప్లై చేస్తూ వస్తున్నాను. మనకి వైట్ జుట్టు వచ్చిందనుకోండి, అది కాస్త బ్రౌన్ కలర్లో మారుతూ మారుతూ మనకి బ్లాక్ కలర్లోకి వస్తుందన్నమాట. మనం ఈ పేస్ట్ని అప్లై చేసుకునే ముందు ఆ దువ్వెనతో ఈ విధంగా ఒక్కసారి దువ్వుకున్న తర్వాత పేస్ట్ని అప్లై చేసుకున్నాం అనుకోండి, వెంట్రుకైన వెంట్రుకకు కూడా ఈ పేస్ట్ చాలా బాగా పడుతుందన్నమాట. మనం ఈ విధంగా ఒక్కసారి చేస్తేనే మనకి రిజల్ట్ అయితే ఉండదండి. రెండు మూడు నెలల పాటు మనకి వారానికి రెండు సార్లు మనము అప్లై చేస్తూ వచ్చామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మనకి ఎక్కువగా ముందర వైపే వైట్ జుట్టు అయితే వస్తూ ఉంటుంది కదండి. అలా ముందర వైపు మీకు వైట్ జుట్టు ఎక్కడెక్కడైతే ఉందో ఆ ప్లేసుల్లో ఈ విధంగా ఈ రసం అనేది ఈ విధంగా పిండుకుంటూ మనం కుదుర్లకి బాగా పట్టించామనుకోండి, మనకి వచ్చే హెయిర్ కూడా మంచి దృఢంగా వస్తుందన్నమాట. ఈ పేస్ట్ని అప్లై చేసుకోవడం వల్ల డాండ్రఫ్ అయితే అస్సలు ఉండదండి, డాండ్రఫ్ ఉండదు. అలాగే మన హెయిర్ అయితే మంచి సాఫ్ట్గా వస్తుందన్నమాట. సాఫ్ట్గా వస్తుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఏవే కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నీ పోయి మన జుట్టు అయితే చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇలాగా పేస్ట్ అంతా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు ఉండి మనం తల స్నానం చేసేసుకున్నా కూడా సరిపోతుంది. లేదు మీకు టైం ఉందనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకొని తర్వాత షాంపూ పెట్టి తల స్నానం చేసేసుకోవాలి. నాకైతే ముందర వైపే వైట్ హెయిర్ ఎక్కువగా ఉన్నిందండి. ఇప్పుడైతే కాస్త బ్రౌన్ కలర్లోకి మారుతూ వస్తుంది. మనకి జుట్టు చివర్లంతా కూడా ఎక్కువగా చిట్లి ఉంటుంది కదండి. చిట్లిపోయి సగానికి సగం కట్ అయిపోయి అలా హెయిర్ చూడడానికి అసహ్యంగా ఉంటుందన్నమాట. కొంతమందికి అయితే అలా ఎక్కువగా అవుతూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. జుట్టు మొత్తము కూడా ఇలా అప్లై చేసేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత తలస్నానం చేసేసుకుంటే హెయిర్ అయితే మంచి స్మూత్గా హెల్తీగా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మందారం పువ్వులు అలివేరా తోటి మనం ఇంట్లోనే ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ కొద్దిగా మందారం పువ్వులు, కొద్దిగా తులసి ఆకులు, నెల్లికాయలు వచ్చేసి ఒక ఏడు నుంచి ఎనిమిది నల్లికాయలు అయితే తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, రెండు స్పూన్ల దాకా మెంతెలు, అలోవెరా వచ్చేసి ఈ విధంగా ఒక్కటైతే తీసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా మందారం ఆకులు, ఆ కొబ్బరి నూనె వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. ఫస్ట్గా వచ్చేసి అలోవెరాని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని నెల్లికాయలను కూడా ఈ విధంగా దంచి పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు దాకా కొబ్బరి నూనె అయితే తీసుకుంటున్నాను. నేనైతే బయట షాప్లో తెచ్చుకున్న ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఆడించిన కొబ్బరి నూనె ఉన్నిందనుకోండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మెంతులు ఇందులో వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ముందే కట్ చేసి పెట్టుకున్న అలోవెరా ముక్కలు, నెల్లికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్లో వీటిని వేయించుకోవాలి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత తులసి ఆకులు, అలాగే కరివేపాకు, మందారం ఆకులు వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ ఆకులంతా బాగా వేయించుకున్న తర్వాత మనం మందారం పువ్వులు వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక్క నిమిషం పాటు ఆకులు వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే మందారం పువ్వులు వేసేసుకొని ఒక పది నుండి పదహైదు నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఆకులు, పువ్వులు అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ దించేసుకొని వీటిలో ఉన్న ఆకులు, పువ్వులు అన్నీ కూడా సపరేట్ చేసేసుకొని ఆయిల్ అంతా కూడా చక్కగా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని ఏదైనా గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్ని నెలల పాటు అయినా కూడా ఇది చక్కగా స్టోర్ ఉంటుంది. ఇప్పుడైతే నేను తలకు అప్లై చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఆ కుదుర్లో నుండి కూడా మనము బాగా ఆయిల్ని అప్లై చేస్తూ వచ్చామనుకోండి, మనకి జుట్టు అయితే చాలా హెల్తీగా పెరుగుతుందన్నమాట. ఈ ఒక్క ఆయిల్ని మనం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. మన హెయిర్ కూడా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. జుట్టు నల్లబడ్డానికి కూడా ఈ ఆయిల్ అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మా ఇంట్లో మేమందరము కూడా ఇదే ఆయిల్ని యూస్ చేస్తామండి. ఇప్పుడైతే మా పాప కూడా పెడుతున్నాను చూడండి. మనకి ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్ల ఆ తల భారంగా ఉండడం కానివ్వండి, హెడ్ఏక్ అలాంటివి కూడా ఏముండవండి. చాలా కూల్గా చాలా బాగుంటుందన్నమాట. ఎటువంటి హెయిర్ ఫాల్స్ లేకుండా మన జుట్టు అయితే చాలా మంచిగా పెరుగుతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.